హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. మూడు పత్రికల న్యూస్ అనాలిసిస్ వీడియో ఈరోజు ల్యాప్టాప్లో చేస్తున్నాను. మనకి డిజిటల్ స్క్రీన్ లేదు, నేను బయటకు వచ్చాను అనమాట. సో అందుకని ఈనాడులో బ్యానర్ వార్తగా చూసుకుంటే, రెవెన్యూ దాస్త్రమా డిస్కస్, కొర్రీలు వేసి వెనక్కి పంపించేయడమే. ఎక్కువ జిల్లాల్లో జేసీ కలెక్టర్లది ఇదే తీరు. ట్వంటీ టూ ఏ సహా మరెన్నో సమస్యలు ఎక్కడవక్కడే. ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెట్టాలి. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో తహసీల్దారు, ఆర్డీఓ కార్యాలయాలే కాదు, కలెక్టరేటు, సీసీఎల్ఏలోనూ కార్యాలయాలు నిద్ర నటిస్తున్నాయి. మండలం, డివిజన్, జిల్లా నుంచి ఏదైనా దస్త్రం వచ్చిందంటే పరిష్కారం మాట అటుంచి కొర్రీలు వేస్తున్నారు. తహసీల్దారు, ఆర్డీఓ కార్యాలయాల్లో రెవెన్యూ అర్జీలను పరిష్కరించడం లేదంటున్న ఉన్నతాధికారులు వారి వద్ద ఉన్న దస్త్రాలు ఊసెత్తడం లేదు. కొందరు సంయుక్త కలెక్టర్లు కలెక్టర్లు ఆయా దస్త్రాలపై డిస్కస్ అని రాసి వెనక్కి పంపించేస్తున్నారు. ఆ తర్వాత వాటి పరిష్కారానికి నెలలు, ఏళ్ల సమయం పడుతోంది. చాలా ప్రాక్టికల్ అండి. రెవెన్యూ దస్త్రాలు, రెవెన్యూల విషయంలో ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకంటే రెవెన్యూ సమస్య ఒక ఇద్దరికి భూతగాదా వచ్చిందనుకోండి, ఇద్దరిలో ఎవరికో ఒక్కరికే న్యాయం జరుగుద్ది. ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే సాటిస్ఫై ఫీల్ అవుతారు. మిగిలిన వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేస్తారు కదా. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇద్దరికి మధ్య సరిహద్దు సమస్య వచ్చింది అనుకుందాం. సర్వేయర్ వచ్చి సర్వే చేస్తాడు. ఎవరో ఒకరి వైపు న్యాయం చెప్తాడు, ఇంకొకరి వైపు లేదు నీది భూమి కాదు అంటాడు. వాడు ఊరుకోడు కదా, వాడు మళ్ళీ సర్వే జరిగ్గా సరిగ్గా జరగలేదని చెప్పి మళ్ళీ కలెక్టరేట్లో కంప్లైంట్ చేస్తాడు కదా. సో భూమి ఒక్క అంగుళం కూడా వదలడానికి ఎవరూ ఇష్టపడరు కదా. కాబట్టి రెవెన్యూ సమస్యలు అనేవి విపరీతంగా వస్తూనే ఉంటాయి. దాని గురించి ఇంత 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 అయితే కావాలని కొర్రీలు పెట్టేవి కొన్ని ఉంటాయి. అలా కావాలని కొర్రీ కొర్రీలు పెట్టేవాడిని ఎవరూ మార్చలేరు. సో అది ప్రాక్టికల్గా మాట్లాడాలి. చాలా పెద్ద సంస్కరణ జరగాలి రెవెన్యూ వ్యవస్థలో. ఇది ప్రభుత్వం స్థాయిలోనే జరగాలి. అయితే సంస్కరణలు జరిగినా సరే చాలామందిలో వ్యతిరేకత వస్తుంది. సో అందుకని రెవెన్యూ విషయంలో వీళ్ళు రాస్తూనే ఉన్నారు ప్రాక్టికల్గా కొన్ని సమస్యలు. ఇక తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శుల ఎంపిక జరిగింది. నిన్న అఫీషియల్గా ప్రకటించారు. దీనిలో ఎక్కువగా బీసీలు, మహిళలకు పెద్దపీట వేశారు. తెలుగుదేశం పార్టీ లోక్సభ నియోజకవర్గాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల్ని ఆదివారం ప్రకటించింది. ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఐదు చోట్ల మహిళల్ని అధ్యక్ష స్థానంలో నియమించింది. మొదటి నుంచి తెదేపాకు వెన్నుముగ్గా నిలిచిన వర్గాలకు సముచిత ప్రాధాన్యమిస్తూ ఎనిమిది లోక్సభ స్థానాల్లో వారిని పార్టీ అధ్యక్షులుగా, పన్నెండు చోట్ల ప్రధాన కార్యదర్శులుగా నియమించింది. సో అయితే ఇక్కడ చిన్న కొన్ని కొన్ని మనం పాయింట్లు ఏంటంటే, ఎంఎస్ రాజు గారు ఆల్రెడీ ఆయనకు మూడు పదవులు ఉన్నట్టున్నాయి. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్లో ఉన్నాడు ఆయన, అండ్ టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నాడు ఆయన, అండ్ ఎమ్మెల్యే. మూడు పదవులు ఉండగా ఇది ఒక రకంగా నాలుగో పదవి అనుకోవచ్చు. అలా కొంతమందికి పదవుల మీద పదవులు వచ్చాయి. కొంతమందికి పాపం పల్నాడు జిల్లా అంటే నరసరావుపేట లోక్సభ స్థానం అధ్యక్షుడిగా కొమ్మాలపాటి శ్రీధర్ గారి పేరు ఫస్ట్ లీక్ అయింది. కానీ నిన్న వచ్చిన లిస్టులో ఆయన పేరు లేదు. ఎవరికీ తెలియని షేక్ జానీ ఏదో పేరు వచ్చింది. కొమ్మాలపాటి శ్రీధర్ గారి పేరు లీ తీసేశారు. పాపం ఆయన సీటు త్యాగం చేశాడు. ఆయన సీట్ ఇవ్వాల, పెదకూరపాటి సీటు. సర్లే జిల్లా అధ్యక్షుడు ఇస్తారనుకుంటే జిల్లా అధ్యక్షుడు కూడా ఇచ్చినట్టే ఇచ్చి తీసేశారు. అంటే దాంతో ఆయన ఆయన అనుచరులు కాస్త అలగబోనారు. ఒక రకంగా అన్యాయం జరిగినట్టే. సో ఇలా కొంతమందికి అన్యాయం జరిగింది, కొంతమందికి న్యాయం జరిగింది, కొంతమంది వైసీపీ కోవర్ట్లకు ఇచ్చారు అనే ఆరోపణలు ఉన్నాయి. అట్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు I mean Lok Sabha స్థానాల అధ్యక్ష కార్యదర్శి ఎంపిక జరిగింది. తర్వాత కాంగ్రెస్ తప్పులు అన్నీ ఇన్ని కావు, పదకొండేళ్లలో ఎన్ని సరిచేసినా ఇంకా ఉన్నాయి. చొరబాటుదారులంటే ఆ పార్టీకి ఎంతో ప్రీతి, విరుచుకుపడ్డ ప్రధాని మోదీ. ఇక రైల్వే ఛార్జీల పెంపు ఇరవై ఆరో తేదీ నుంచి అమలు. సబర్బన్ నెలవారీ టికెట్లకు రెండు వందల పదిహేను కిలోమీటర్ల లోపు సాధారణ ప్రయాణాలకు మినహాయింపు, మిగిలిన వాటిపై కిలోమీటర్కు ఒకటి రెండు పైసల చొప్పున చెల్లింపు. ఏమంటే టికెట్ మీద పది రూపాయలు పెంచినా చాలండి, రైల్వేకు కోట్ల కోట్లు ఆదాయం వచ్చేస్తుంది. చూడండి, పది పది రూపాయలు పెంచితే తాజా పెంపు వలన ఒక టికెట్ మీద యావరేజ్గా పది రూపాయలు పెంచడం వలన ఆరు వందల కోట్ల వరకు అదనపు ఆదాయం వస్తుందంట రైల్వేకి. సో ఇరవై ఆరో తేదీ నుంచి అమలవుతున్నాయి. తర్వాత తితిదే ఇక గ్లోబల్ గ్లోబల్ బ్రాండ్. విదేశాల్లో శ్రీవారి ఆలయాల నిర్మాణం నిర్వహణ కసరత్తు మూడు నమూనాలు సిద్ధం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య వైభవాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు తితిదే బృహత్తర ప్రణాళికను రూపొందించింది. ఇటీవల నిర్వహించిన సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ సూచనల మేరకు శ్రీవారి ఆస్తులు, ఆలయాలను అంతర్జాతీయ స్థాయిలో విస్తరించేందుకు పాలక మండలి కసరత్తు వేగం చేసింది అని ఒకటి రాశారు. అది ఇవన్నీ ఈనాడు ఫస్ట్ పేజీ. తర్వాత రెండో పేజీ చూసుకుంటే నీటి తడులకు A I, SIM card master controller, solenoid వాల్వ్లు. హరీష్ ఇరవై ఎనిమిది ఎకరాల బత్తాయి తోటకు సూక్ష్మ సేద్య పరికరాలు ఏర్పాటు చేశాడు. నీరు పెట్టేందుకు కూలీలను పంపిస్తే కొన్ని వాల్వ్లు ఎక్కువసేపు, మరికొన్ని తక్కువసేపు, ఇంకొన్ని మర్చిపోవడం తదితర సమస్యలు ఉండేవి. మొక్కలన్నింటికీ తేమ సమానంగా ఉండేది కాదు. గతేడాది ఐదు లక్షలతో ఆటోమేషన్ పరికరాలు బిగించారు. ఇక నీటి తడి ఆయనకు అరచేతిలో పనే. వాల్వ్ల ఆన్ ఆఫ్, నీరందించిన సమయం వంటి సమాచారం అంతా మొబైల్లోనే కనిపిస్తోంది. తోటలకు నీరు పెట్టాలంటే అర్ధరాత్రి అపరాత్రి అని చూసుకోకుండా రైతన్న పొలానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచైనా నీటిపారుదలను నియంత్రించే సౌలభ్యాన్ని కృత్రిమ మేధా పరికరాలు అందిస్తున్నాయి.
సో అంటే వ్యవసాయంలో కూలీల అవసరం తగ్గుతోంది. సో ఇది నీటి తడులకు ఏఐ అని ఒక ఆఫ్ బీట్ వార్త రాశారు. తర్వాత గిరిజన గ్రామాలకు మహర్దశ, అనుసంధాన రహదారులు, కల్వర్టులు, బ్రిడ్జీల నిర్మాణం, కాఫీ, జీడిపప్పు, రబ్బర్ యూనిట్ల మంజూరు, తొలి విడతగా తొంభై ఎనిమిది కోట్ల నిధులు విడుదల, ఇప్పటికే పలు చోట్ల పనులు ప్రారంభం. కొండ కోనలు, రాళ్లు, రప్పల మధ్య కాళ్ళ నడకతో ఏళ్లుగా గిరిజనులు పడుతున్న ఇబ్బందులు తీర్చేలా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోంది. మారుమూల గిరిజన ప్రాంతాలను రహదారులతో అనుసంధానించడానికి వాగులు, వంకలు, కాలువలపై హైలెవెల్ బ్రిడ్జీలు, కల్వర్టుల నిర్మాణం, మౌలిక వసతుల పనులు చేపట్టనుంది. కేంద్ర ప్రభుత్వం గత ఏడాది నూట యాభై నాలుగు కోట్ల నిధులు కేటాయించింది. ఇందులో ఈ ఏడాది తొంభై ఎనిమిది కోట్లను ఇటీవల గ్రాంట్గా రాష్ట్రానికి ఇచ్చిందంటండి. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పనులు. తర్వాత గంటకు ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు లక్షల దోపిడీ, ఏడాదిలో ఏడు వందల యాభై ఒకటి పాయింట్ నలభై కోట్లు కొల్లగొట్టిన సైబర్ నేరగాళ్లు, క్షణాల్లో వందల ఖాతాల్లోకి సొత్తు మళ్లింపు. సో సైబర్ క్రైమ్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ రెండు వేల ఇరవై ఐదులో కొత్త పుంతలు తొక్కాయి సైబర్ క్రైమ్స్. ఎక్కువగా డిజిటల్ అరెస్టుల పేరుతో ప్రముఖుల దగ్గర, పెద్ద పెద్దోళ్ళ దగ్గర కూడా నొక్కేశారు. సో గంటకు యావరేజ్గా సుమారుగా ఎనిమిదిన్నర లక్షలు దోపిడీ చేస్తున్నారంట రాశారు. ఇక దివ్య శక్తికి సలాం, సంకల్పం ఉంటే వైకల్యం దేనికే అడ్డు కాదనడానికి ఈ చిత్రాలే ఉదాహరణ. ఒక చెయ్యి లేకపోయినా బ్యాట్ పట్టి షాట్లు కొడుతూ ఒక ఆటగాడు ఆశ్చర్యపరిస్తే, ఒక కాలు లేకపోయినా ఊతకర్ర సాయంతో పరుగులు తీస్తూ బౌలింగ్ చేసే మరో ఆటగాడు అబ్బురపరిచాడు. వారణాసిలోని బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో జరుగుతున్న దివ్యశక్తి సు సుగమ్య భాగ్య క్రికెట్ ట్రోఫీలో కనిపించిన దృశ్యాలు ఇవి. సూపర్, బాగుంది చూడడానికి. ప్రశాంతంగా ముగిసిన టెట్ పరీక్షలు. వివేకా కుటుంబంపై వైకాపాకు పగ. ఆయన భార్య సౌభాగ్యమ్మ పేరిట ఉన్న ఏడు ఎకరాలు మాయం. పులివెందుల పట్టణంలోని భూములు జగన్ హయాంలో ఇతరుల పేరిట బదలాయింపు. అబ్బా, మనిషిని లేకుండా చేశారు. ఆ మనిషి కుమార్తెను మానసికంగా వేధిస్తున్నారు. ఆ మనిషి భార్య పేరిట ఉన్న భూములు కూడా కాజేశారంటండి. భర్త వైఎస్ వివేకానందరెడ్డిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న వైఎస్ సౌభాగ్యమ్మ కుమార్తె సునీతకు మరో చేదు అనుభవం ఎదురైంది. పులివెందుల్లో సౌభాగ్యమ్మ పేరిట నాలుగు నాలుగు కోట్ల విలువైన ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూములుండగా వాటిని ఇతరుల పేరిట బదలాయించారు. ఇవన్నీ వైకాపా ప్రభుత్వ హయాంలో కక్ష సాధింపుతో జరిగినట్టు తేలింది. పులివెందుల మండలం కె వెలంవారిపల్లిలో రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిహేడో తేదీన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దస్తావేజుల సంఖ్య పదిహేను వందల డెబ్బై ఏడు బై రెండు వేల రెండు వేల ఆరు పదిహేను వందల డెబ్బై తొమ్మిది బై రెండు వేల ఆరు కింద నాలుగు సర్వే నెంబర్లో ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఇవి రెండు వేల ఇరవై రెండు వరకు సౌభాగ్యం పేరిటే ఉన్నాయంట. ఆ తర్వాత వైసీపీ హయాంలో మార్చేశారు అక్కడ ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ సాయంతో. సో చూసారా వివేకానంద రెడ్డి గారి కుటుంబాన్ని ఏ విధంగా మానసికంగా బలి తీసుకుంటున్నారో వీళ్ళు.
ఇక వచ్చే డిసెంబర్ నుంచి రాయ్పూర్ హైవేపై రై రై ఏపీలో తొంభై రెండు కిలోమీటర్ల పనులు పూర్తి. భూసేకరణ సమస్యతో రెండు చోట్ల రెండున్నర కిలోమీటర్ల పెండింగ్. సో వచ్చే ఏడాది నుంచి ఇది. తర్వాత కాంగ్రెస్ తప్పులు అన్నీ ఇన్ని కావు. వైకాపా అరాచకాలకు ఎదురొడ్డి నిలిచిన వారికే పట్టం. సామాన్య కార్యకర్తలకు కీలక పదవులు, అంకితభావంతో పనిచేసే వారికి గుర్తింపు. లోక్సభ నియోజకవర్గాల్లో పార్టీ పగ్గాలు అప్పగించిన సో వాళ్ళు సామాన్యులే, తెదేపాలో సాధారణ కార్యకర్తలే. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైకాపా అక్రమాలకు ఎదురొడ్డి పోరాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలను జగన్ సర్కారు వేధింపులు నిరసిస్తూ రోడ్డెక్కి గలం వినిపించారు. సో అటువంటి వాళ్ళు పల్నాడు జిల్లా అమరావతికి చెందిన జానీ సైదా వైకాపా ప్రభుత్వ అక్రమాలపై పోరాటం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆయనపై ఇరవై ఎనిమిది అక్రమ కేసులు బనాయించారంటండి. రౌడీ షీట్ తెరిచారు. పార్టీకి ఆయన చేసిన సేవలను గుర్తిస్తూ తెదేపా అధిష్టానం నరసరావుపేట లోక్సభ నియోజకవర్గం పార్టీ అధ్యక్షుడిగా ఆయన నియమించిందంట. సో ఎక్కువ మైనారిటీలు, బీసీలు, ముస్లిమ్స్లో, ఎస్సీల్లో ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళని అలా వాళ్ళందరినీ కూడా పార్టీ గుర్తించి పదవులు ఇచ్చింది అని రాశారు. సో ఇక్కడ పల్నాడు జిల్లా విషయంలో జానీ సైదాకి ఇవ్వడం విషయంలో ఇలా ఈనాడులో పాజిటివ్గా రాశారు. కానీ లోకల్లో క్యాడర్ నుంచి ఏంటంటే శ్రీధర్ గారికి శ్రీధర్ గారి పేరు ఫస్ట్ లిస్ట్లో, I mean unofficial లిస్ట్లో లేకపోతే పెద్ద ఇబ్బంది ఉండేది కాదు. ఫస్ట్ ఆయన పేరు ఉండటంతో కొంచెం ఇప్పుడు కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు అనమాట. అయితే అందరినీ సాటిస్ఫై చేయడం కష్టంలే ఇటువంటి పదవుల్లో. ఇక త్వరలో తెలంగాణలోనూ ఎస్ఐఆర్. ఈ సర్వే ఈ సర్వేను బిఎల్ఓలు విజయవంతం చేయాలి. పౌరసత్వానికి, పుట్టిన తేదీకి ఆధార్ ప్రామాణికం కాదు. కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్. ఏపీలో కూడా చేసేయండి. జనసేన పదవీ బాధ్యత కార్యక్రమం నేడు. మంచి పేర్లు పెడతారండి జనసేనలో. వికసిత భారత్లో ధ్యానం కీలక పాత్ర. రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది పిల్లలకు పైగా పోలియో చుక్కలు. యాభై నాలుగు లక్షల మంది అని దీనిలో రాశారు. ఆంధ్రజ్యోతిలోనేమో నలభై లక్షల మంది అని రాశారు. ఓహో ఓకే, నలభై లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల యాభై నాలుగు మందికి వేశారంట. యాక్చువల్లీ యాభై నాలుగు లక్షల మందికి వేయాలనేది టార్గెట్ అంట. నక్సలిజం అంతంతోనే అభివృద్ధి సాధ్యం. వాజ్పేయి విగ్రహావిష్కరణ సభలో ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి. మా రాష్ట్రంలో అపార ఖనిజ సహజ వనరులున్న నక్సలిజం కారణంగా అభివృద్ధి, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందడం లేదని ప్రధాని మోదీ, అమిత్ షా నిర్ణయాల వల్ల నక్సలిజాన్ని అంతమొందించాం అని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి అన్నారు. పైడాలపై జరిమానాకు బదులు నజరానాలు. నాసిరకంగా రోడ్లు వేసినా బిల్లులు మంజూరు. పదేళ్లుగా చర్యలు లేకుండా తొక్కిపెడుతున్న ఇంజనీర్లు. వైకాపా ప్రభుత్వ హయాంలో మూడు వందల డెబ్బై కోట్ల పనులు. నేడు నెల్లూరు జిల్లా మంత్రి అండతో కాంట్రాక్టులు. నాణ్యత లేకుండా రహదారి పనులు చేసిన పైడాల తిరుపతి రెడ్డి అండ్ బ్రదర్స్ అనే సంస్థపై పదేళ్లుగా ఎటువంటి చర్యలు తీసుకోకుండా అటు ఇంజనీర్లు ఇటు నేతలు కొమ్ముగాస్తున్నారు. గతంలో తెదేపా ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే విచారణ జరిపి నాణ్యత లోపాలు ఉన్నట్టు తేల్చినా ఇప్పటి వరకు చర్యలు లేకుండా ఆ సంస్థను ఆర్అండ్బి ఇంజనీర్లు జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎందుకంటే మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్లు అంట.
సాధారణంగా నీట్గా ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా రోడ్డు వేస్తే seven to eight percent commission. ఇదిగో ఇలా అవినీతి అక్రమాలతో నిండిపోయి రోడ్లు వేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషను. సో డబ్బులు ఎవరికి చేదు? సో డబ్బులు ఎక్కువ కమిషన్లు వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చేస్తారు. సో ఇవన్నీ ఈనాడులో వచ్చిన అంశాలు. తర్వాత సాక్షిలో చూసుకుంటే మొత్తం జగమంతా సంబరమని జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కార్యక్రమాలను హైలైట్ చేశారు. జగమంతా సంబరం, రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా. నిన్న సాక్షిలో స్క్రోలింగ్ అయితే ఢిల్లీలోను, అమెరికాలోను, లండన్లోను, మొత్తం హైదరాబాద్లోను అన్ని చోట్ల చేసినట్టు వచ్చింది. మీరు రాష్ట్ర వ్యాప్తంగా రాస్తే ఎలా? ప్రపంచవ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అని రాయాలి. ఇక రేషన్ స్మగ్లర్లు, పేదల బియ్యం సంచుల్లో పందికొక్కులు. ఏమంటే ఇదేమన్నా కొత్తగా జరుగుతున్న అవినీతి? నా చిన్నప్పటి నుంచి జరుగుతుంది. నా చిన్నప్పుడు మా రేషన్ డీలర్ నాకు పిలిచి సంతకాలు పెట్టమనేవాడు. కొన్ని కనీసం మా ఊర్లో ప్రతి నెల కూడా పర్టికులర్గా మా ఇంటి దగ్గరకు వచ్చి మరి డీలర్ పిలిచేవాడు. మా ఇంటి పక్క ఆయన డీలరు నన్ను పిలుచుకొని సంతకాలు పెట్టించేవాడు ఉత్తుగా. వాళ్ళ పేరు మీద సంతకం పెట్టే, వీళ్ళ పేరు మీద సంతకం పెట్టే అనేవాడు. నేను పెట్టేసేవాడిని. ఆ తర్వాత తర్వాత నాకు అర్థమయ్యేది, ఓహో సంతకం పెట్టించేసుకొని కొంతమంది వేలు ముద్రలు కూడా వేయించేసేవాడు. ఎప్పుడు ఒక పాతికేళ్ళ ముప్పై ఏళ్ళ కిందట మాట. సో ఆ తర్వాత <laughs> నాకు అర్థమైంది ఏంటంటే, ఓహో ఇలా సంతకాలు పెట్టించుకొని వాళ్ళు వచ్చి బియ్యం తీసుకెళ్ళిపోయినట్టు రాసుకొని చేస్తున్నారు, పక్కదారి మళ్ళిస్తున్నారు అని. అలా అలా చేసి చేసి ఏడు సంవత్సరాల్లో అతను పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు. ఊరందరిలో పెద్ద ఆస్తిపరుడు అయిపోయాడు. సో ఇది దశాబ్దాల తరబడి, సంవత్సరాల తరబడి జరుగుతున్నదే. ఏదో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే జరిగేది కాదు. సో దీన్ని పెద్ద హైలైట్ చేసి రెండో పేజీలో కూడా పెద్ద వార్త, ఫుల్ పేజీ వార్త రాశారు. ఎనీవే ఇటువంటి రాయడం కూడా మంచిదేలే. జడ్జి బదిలీ జరిగిన జగన్పై విషం, ఈనాడు దుష్ప్రచారంతో మరో విషపు కథనం. అదేంటి ఈనాడు ఏం రాసింది? మళ్ళీ మొదటికొచ్చిన అక్రమాస్తుల కేసులను రాసింది. తప్పేముంది దానిలో? నిజంగా మొదటికే కదా వచ్చాయి. జడ్జి బదిలీ జరిగింది, ఎందుకు అలా అనూహ్యంగా బదిలీలు జరుగుతున్నాయి? తీర్పు ఇచ్చేలాగా ఎందుకు బదిలీలు జరుగుతున్నాయి? ఒకసారి కదా కదా, ఇప్పటికి ఎనిమిది సార్లు అలా జరిగింది కదా. స్వల్పంగా పెరిగిన రైలు ఛార్జీలు అప్పుడే తీర్చేయద్దు. అన్ని రుణాలను ముందుగా తీర్చేయడం ఆర్థికంగా తెలివైన పనేమి కాదు. ఆర్థికంగా గుల్లజేసే రుణాలను వదిలించుకోవడంతో పాటు చౌక రుణాలతో నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం ఎలాగో చూద్దామని వెల్త్ పేజీలో ఇచ్చారు. ఇక నెట్వర్క్ ఆసుపత్రులకు సర్కారు ధోకా, ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలు ఓటీఎస్ చేస్తామని అక్టోబర్లో ప్రకటన. ప్రభుత్వ షూరిటీ లేకుండా నేరుగా ఆసుపత్రులకు రుణం ఇప్పించేలా ఎత్తుగడ. ఆసుపత్రులతో చర్చించిన వైద్యశాఖ ఉన్నతాధికారులు బకాయిలు చెల్లించకుండా రుణం ఇప్పిస్తామనడంపై తిరగబడ్డ ఆసుపత్రుల యాజమాన్యాలు నమ్మించి నట్టేట ముంచిన సర్కారుపై తీవ్ర తీవ్ర ఆగ్రహావేశాలు అని రాశారు. పాపం మూడు వేల కోట్లు పెండింగ్ ఉంది. అవి ఎలా తీర్చాలో తెలియట్లా. అవి తీరిస్తేనే వీళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్, ప్రభుత్వం తీసుకొచ్చే ఇన్సూరెన్స్ పాలసీని అమలు చేస్తామని చెప్తున్నారు. అక్కడ ఆగింది.
ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే అని చెప్పి ఒకటి. తర్వాత చిరస్మరణీయుడు వైఎస్ఆర్. ఈ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అనే వాళ్ళందరూ కూడా మేధావులు లేదా మనుషులు కాని వాళ్ళు అనమాట. ఎందుకంటే పీపీపీని ప్రైవేటీకరణ అని ప్రస్తావించడం, రాష్ట్రపతి పేరుతో డీప్ ఫేక్ వీడియో, తర్వాత పాఠశాల నుంచే పర్యావరణ చైతన్యం పెరగాలి, ఇవన్నీ సాక్షి అంశాలు. ఇక ఆంధ్రజ్యోతిలో చాలా అంశాలు ఉన్నాయండి, అందుకని ఆంధ్రజ్యోతికి వెళ్దాం ఒకసారి చివరి ఐదు నిమిషాల్లో. ఖజానా ఖాళీ చేసేద్దామని పంచాయతీల్లో వైసీపీ సర్పంచుల దంద. అబ్బా, వైసీపీ సర్పంచులైనా టీడీపీ వాళ్ళు కాదా? సర్పంచులు అందరూ అలాగే చేస్తున్నారు. ఎందుకంటే ఇంకో మూడు నెలల్లో వాళ్ళు పదవుల నుంచి దిగిపోతారు. సో ఆ పంచాయతీల్లో ఉన్న పది లక్షలు ఇరవై లక్షలు డబ్బులు ఉంటే ఆ డబ్బులు తీసేసి ఊర్లో ఏదో ఒక పని చేస్తే కమిషన్లు వస్తాయి కదా, డబ్బులు వెనకొచ్చుకోవచ్చు కదా అని ప్రతి సర్పంచి చేస్తున్నది అదే. ఎందుకంటే సర్పంచుల పదవీ కాలం ఈ సంవత్సరం మార్చి అయితే అయిపోతుంది, అంటే ఇంకో మూడు నెలలు ఉంది. సో మ్యాక్సిమం అవజేసేద్దామని ప్రతి సర్పంచి చూస్తున్నారు. అది not only YCP అని కాదు, వీళ్ళు ఏదో వైసీపీ అని రాశారు. ఇక రైలు టికెట్ల ధరల పెంపు అనేది హైలైట్ చేశారు. తర్వాత లక్ష మంది టీచర్లపై లక్ష మంది టీచర్లపై టెట్ ఎఫెక్ట్ అంట. టెట్ లేని ఉపాధ్యాయులు ఒక లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రెండు మంది, ఐదేళ్ళలో రిటైర్ అయ్యే వాళ్ళు ఇరవై మూడు వేల రెండు వందల ఏడు మంది. వీరికి టెట్ నుంచి మినహాయింపు. పదోన్నతి కావాలంటే టెట్ రాయాల్సిందే. తప్పనిసరిగా రాయాల్సిన వాళ్ళు ఒక లక్ష నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు మంది. ప్రస్తుతం రాసిన వాళ్ళు ముప్పై వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది మాత్రమే. సో మిగిలిన వారి పరిస్థితి ఏంటి? చాలామందికి టెట్ రాయడం ఇష్టం లేదు. ఆల్రెడీ మేము టీచర్ జాబ్లో ఉంటే మాకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏంటి అని అంటారు వాళ్ళు. మేము ఆల్రెడీ టీచర్లం కదా, మాకింకా అర్హత పరీక్ష ఏంటి అనేది వాళ్ళ బాధ. ఇది కేంద్రం తీసుకున్న నిర్ణయం యాక్చువల్లీ. ఇక కోడికి రాజయోగం, కోట్లాటకు ముందు మహారాజ పోషణ. అంతే, ఒక్కొక్క కోడికి సంవత్సరానికి పాతిక వేలు ఖర్చు పెడతారు. జీడిపప్పు, పిస్తా, బాదం వేసి వాళ్ళకి ఆ సెపరేట్గా పాలేర్లను పెట్టి మేపి దానికి స్విమ్మింగ్ చేయించి, ఎక్సర్సైజ్ చేయించి, అన్ని రకాలుగా ఇంజక్షన్లు చేయించి, కొన్ని చోట్ల దానికి ఏమీ కాకుండా చూసుకొని ప్రతి సంవత్సరం గోదావరి జిల్లాలో ఇది సహజం అయిపోయింది. ఇక బాహుబలి లోడింగు, విధేయతకు పట్టమని టీడీపీ పార్లమెంటరీ సారథుల ఖరారు అనేది రాశారు. తర్వాత బీజేపీ కళ్ళద్దాలతో సంఘ్ను చూడొద్దు, ఆర్ఎస్ఎస్కు రాజకీయ అజెండా లేదు, హిందూ సమాజ రక్షణే సంఘ్ ధ్యేయం, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ స్పష్టీకరణ. అబ్బా, భలే చెప్పాడు ఈయన. ఆర్ఎస్ఎస్ అనేది ఒక సంఘం కదా, వీళ్ళకున్న రాజకీయ ముఖ చిత్రం బీజేపీ, వీళ్ళకున్న విద్యార్థి ముఖ చిత్రం ఏబీవీపీ, వీళ్ళకున్న హిందూ ముఖ చిత్రం విహెచ్పి. ఇలా ఈ ఆర్ఎస్ఎస్కి రకరకాల ముఖాలు ఉంటాయి. అన్ని ముఖాలు కలిపితే ఆర్ఎస్ఎస్. కానీ ఈయన రాజకీయంగా రాజకీయ ఎజెండా లేదు అంటాడు. రాజకీయ ఎజెండా లేనప్పుడు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎందుకని వచ్చేస్తారు పోల్ మేనేజ్మెంట్ కోసం? బీజేపీ తరపున ఎందుకని మొత్తం గ్రౌండ్ వర్క్ చేస్తారు?
దేవుడికి దొరకరు ఈ కొందరు ఈవోలు, గుడికి వారానికి ఒకసారి వచ్చినా గొప్పే. సో అది కొందరు ఈవోలు ఆలయాలకు రావట్లేదు, అది కరెక్టే. ఆలయం తర్వాత ఆయిల్ పామ్కు ప్రోత్సాహం, రైతులకు మరిన్ని రాయితీలు, సాగు పెంపే కూటమి ప్రభుత్వ లక్ష్యం, అంతర పంటలతో అదనపు ఆదాయం, హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో మొక్కల సరఫరా. బీజేపీపై కార్పొరేట్ల విరాళాల వర్షం. ఏమండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంట మూడు వేల నూట పన్నెండు కోట్లు బీజేపీకి విరాళాలు వచ్చాయంట. మొత్తం విరాళాల్లో దేశంలోని అన్ని పార్టీలకు వచ్చిన విరాళాల్లో బీజేపీకే ఎయిటీ టూ పర్సెంట్ విరాళాలు వస్తే మిగిలిన అన్ని పార్టీలకు కలిపి ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే వచ్చాయంట. ఇక ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి తొంభై ఎనిమిది కోట్లు, టీడీపీకి నలభై నాలుగు కోట్లు, బీఆర్ఎస్కు పది కోట్లు విరాళాలు వచ్చాయంట. వైసీపీకి కూడా బాగానే వచ్చాయి టీడీపీతో పోలిస్తే, ఎందుకంటే అప్పుడు వైసీపీ అధికారంలో ఉందిలే, సో అందుకని ఎక్కువ వచ్చాయి. బిగ్ బాస్ నైన్ విజేతగా కళ్యాణ్ పడాల. తనూజ విన్నర్ అవుద్ది అని అందరూ అనుకున్నారు, కానీ అనూహ్యంగా కళ్యాణ్ పడాలకి ఇచ్చారు. ఇంకా కెరీర్లు కుటుంబాలపై పిడుగు, ముదిరిన హెచ్ వన్ బి వీసా సంక్షోభం, వేల మంది భారతీయులపై ప్రభావం, ఇంటర్వ్యూల తేదీ వాయిదాలతో తిప్పలు. సో ఇవండి మూడు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నేను యాక్చువల్లీ మ్యాగజైన్ పని మీదే హైదరాబాద్ వచ్చానమాట. సో అందుకని ఇక్కడే ఉన్నాను. రేపు రిటర్న్ అవుతాను, రేపు మార్నింగు. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you very much.